జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ. లాస్ట్ వీడియోలో జయా విజయులు శాపగ్రస్తులమవ్వడం, ఇంకా రావణాసురుడు కుంభకర్ణుడి జన్మ వృత్తాంతం గురించి తెలుసుకున్నాం. ఇక ఈ వీడియోలో దశరథ మహారాజు ఎలా శాపగ్రస్తుడయ్యాడో ఆ కథ గురించి తెలుసుకుందాం. ఒకానొక రోజు అయోధ్య నగర శివార్లలో ఉన్న అరణ్యంలో ఏకాంతంగా ప్రయాణిస్తున్న గుర్రపు టెక్కల శబ్దంతో అతి భయానకమైన వాతావరణం నెలకొంటుంది. ఇక అడవిలో ఉన్న వన్య ప్రాణులన్నీ భయంతో బిక్కుబిక్కుమంటూ చెట్ల పొదల నుంచి తొంగి చూస్తున్నప్పుడు వాటికి కనిపిస్తాడు ఒక యోధుడు. రాజ బాణాలతో ఉన్న బలిష్టమైన నేమి యువరాజు. పదునైన కళ్లతో అన్ని దిక్కులా వేట కోసం చూస్తూ ఉంటాడు. సర్వశాస్త్ర పారంగతుడైన ఈ మేని యువరాజు తన తల్లిదండ్రులు అజ మరియు ఇందుమతి చెప్పిన మాటలను జ్ఞప్తికి తెచ్చుకుంటాడు. ఈ సర్వ జగత్తులో అతి బలవంతుడవైన యోధుడివి నువ్వు, నీకు ఎదురు లేదు తిరుగులేదు అని, లక్ష్యం కంటికి కనిపించలేదు అని ఓటమిని మాత్రం అంగీకరించకు అనే మాట జ్ఞప్తికి వస్తుంది. ఆ సందర్భం ద్వారా శబ్దవేడి పరిజ్ఞానం ద్వారా తన చెవులకు పని చెప్తాడు ఆ నేమి యువరాజు. ఎక్కడో ఒక మృగం నీటిని తాగే శబ్దం వినిపించడంతో అటువైపు ఒక పదునైన బాణాన్ని ప్రయోగిస్తాడాయన. వేట చిక్కింది అని సంబరం పడే లోపల ఆ ప్రదేశానికి వెళ్లిన దశరథ మహారాజుకి ఒక హృదయ విదారకమైన సంఘటన కంటపడుతుంది. అదే శ్రవణకుమారుడి మరణం. అందులైన ఆ తల్లిదండ్రుల దాహార్తిని తీర్చడానికి కుండతో నీటిని ముంచుతున్న సమయంలో ఆ శబ్దము విని ఘోరమైన తప్పును చేస్తాడు ఆ నేమి యువరాజు. శ్రవణకుమారుడు చేసిన జరిగిన అనర్థానికి బాధపడకుండా మరణం అంచు నుండి కూడా తన తల్లిదండ్రుల దాహార్తిని తీర్చవలసిందిగా కోరుతాడు. ఆ శ్రవణుడి ప్రేమ అనురాగాలకు అక్కడే కుప్పకూలిపోతాడు ఆ నేమి యువరాజు. రఘువంశంలో ధర్మం అనేది విధిగా పాటిస్తారు కనుక జరిగిన ఘోరాన్ని తెలియపరచడానికి ఆ శ్రవణుడి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్లి రోదిస్తూ జరిగిన విషయాన్ని చెప్తాడు. తన చివరి దశలో చిల్లి గవ్వ కూడా లేకపోయినా కూడా తన భుజాలనే గుర్రపు బగ్గీలుగా మార్చి తీర్థయాత్రులకు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడే శ్రవణుణ్ణి చూసిన నీకు అత్యంత హేయమైన మరియు కని విని ఎరుగని పుత్రశోకం మిగులుతుంది అని శపిస్తారు ఆ వృద్ధ దంపతులు. ధర్మ పరిపాలన చేయడం తన విధిగా భావించిన ఆ నేమి యువరాజు అలాగే నిష్ణాతుడై ఉండిపోతాడు. ఇక చేసేది ఏమీ లేక అక్కడ నుంచి బయలుదేరతాడు. వన్యమృగాలు అన్నీ భయంతో బయటికి వచ్చి గుర్రం మీద డీలా పడి ఉన్న ఆ యువరాజును చూసి ఆశ్చర్యపోతాయి.
ఏది ఆ కత్తి బరుపు, ఏది ఆ వాయువేగం, ఏది ఆ పదునైన వేటగాడి రాజసం అని ప్రకృతి సైతం సందిగ్ధంలో పడినట్లుగా పడిన ప్రదేశంలో ఒక నిశ్శబ్దమైన వాతావరణం నెలకొంటుంది. ఆ నేమి యువరాజే కాలగమనంలో అసురుల పాలిట సింహ స్వప్నంగా యుద్ధరంగంలో తన రథాన్ని 10 వైపులా తిప్పగల దిట్టగా సాక్షాత్తు దేవతలచే దశరథ మహారాజుగా పట్టాభిషిక్తుడవుతాడు. ఎన్నో యుద్ధాలను సునాయాసంగా గెలిచినా కూడా ఆ యోధుడు తన మనస్సులో మాత్రం శ్రవణుడి తలుచుకుంటూ లోలోపల రోదిస్తూ ఉండేవాడు. అలా రణరంగ విన్యాసాలు దిట్టగా కౌసల్యాదేవిని, సుమిత్రాదేవిని, కైకేయిని పెండ్లాడి అయోధ్యాధిపతి అయి దశరథ మహారాజుగా సుపరిపాలన సాగిస్తూ ఉంటాడు దశరథ మహారాజు.